మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల ఏపీలో కొలువుదీరిన Chandrababu ప్రభుత్వం త్వరలో అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడానికి సిద్ధమవుతోంది. ఇప్పటికే మంత్రులకు శాఖలు కేటాయించటం జరిగింది. అయితే ఇటీవల జరిగిన ఎన్నికలలో వైసీపీకి కేవలం 11 సీట్లు మాత్రమే రావడం జరిగింది. దీంతో వైసీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఇటీవల ఓటమి చెందిన నాయకులతో సమావేశమవుతున్న YS Jagan సైతం ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవచ్చు అంటూ వ్యాఖ్యానించినట్లు వార్తలు వచ్చాయి. సో ఇటువంటి పరిస్థితులలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. YS Jagan అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్నట్లు వ్యాఖ్యానించారు. సభ అర్థవంతంగా సజావుగా జరగాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. తమ ప్రభుత్వ పాలనలో అభివృద్ధి, సంక్షేమానికి పెద్దపీట వేస్తామని వ్యాఖ్యానించారు. సంపద సృష్టి పేరుతో పన్నులు వేయబోమని పయ్యావుల స్పష్టం చేశారు. Chandrababu బ్రాండ్ ఇమేజ్ ఉపయోగించుకుని రాష్ట్రానికి పెట్టుబడులు, పరిశ్రమలు మరియు IT కంపెనీలు తీసుకొస్తామని వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో రాష్ట్ర ఖజానా ఎలా ఉందో చూడాల్సి ఉందని అన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో నిధుల మళ్లింపు మరియు భవిష్యత్తు ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పు తీసుకురావటం ఇంకా అనేక అవకతవకలు గుర్తించినట్లు పేర్కొన్నారు. ఈ మేరకు కాగ్ కూడా నివేదిక ఇచ్చిందని మంత్రి పయ్యావుల వెల్లడించారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.